Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జూలై ఇరవై నాలుగవ తారీఖున ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన pawan kalyan గారి సినిమా దాదాపుగా నాలుగేళ్ల తర్వాత ఒక తెర మీద ఆయన కనిపించబోతున్నారు. హరిహర వీరమల్లు సినిమా అనేది ఇప్పుడు గ్రాండ్ రిలీజ్ అయితే అవబోతుంది. అయితే ఈ సినిమాకి సంబంధించి ఇప్పుడు అభిమానులకు అయితే మంచి శుభవార్త అయితే వచ్చింది. అదేంటి అని అంటే, ఇరవై నాలుగు సినిమా రిలీజ్ ఏదైతే ఉందో దానికి టికెట్ల రేట్లు పెంచుకోవడానికి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అంటే తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా టికెట్ రేట్లు పెంచుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. సింగిల్ స్క్రీన్ థియేటర్ మీద అంటే లోయర్ క్లాస్ సిట్టింగ్ ఏదైతే ఉంటుందో దాని మీద వంద రూపాయలు పెంచుకునే విధంగా, అప్పర్ క్లాస్ అంటే బాక్స్ అండ్ మెయిన్గా సోఫా సిట్టింగ్ ఏదైతే ఉంటుందో దాని మీద నూట యాభై రూపాయలు పెంచుకునేటట్టు, అండ్ మెయిన్గా మల్టీప్లెక్స్ సంబంధించి రెండు వందల రూపాయలు పెంచుకునే విధంగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా టికెట్ ధరలు పెంచుకోవడానికి ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. దాంతోపాటు ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే, చాలా రోజుల తర్వాత నుంచి అంటే దాదాపుగా ఆరు నెలల నుంచి కూడా తెలంగాణలోనే కానీ ఆంధ్రలోనే కానీ ప్రీమియర్ బెనిఫిట్ షోలు అనేవి ముందుగా లేవు. ఎందుకనంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో గతంలో పుష్ప టూ తొక్కిసలాట ఏదైతే జరిగిందో అక్కడ జరిగిన అనర్థం వల్ల ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో ఈ నిబంధనలు అనేవి చాలా కఠినంగా ఉన్నాయని మనమైతే చెప్పుకోవచ్చు. కానీ గతంలో తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారే కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సినిమాటోగ్రఫీ మంత్రి గారు కానీ వీళ్ళు చెప్పింది ఏంటంటే, ఏదైనా సందేశాత్మకమైన సినిమా కానీ, చరిత్ర కలిగిన సినిమా కానీ, భక్తి సినిమాలకు మాత్రమే ప్రీమియర్ షోలకి పర్మిషన్లు ఇవ్వడం జరుగుద్ది, టికెట్ రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్లు ఇవ్వడం జరుగుద్ది అని చెప్పి తెలంగాణ పరిధిలో అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు హరిహర వీరమల్లు సినిమా అనేది ఒక హిస్టోరిక్ ఫిలిం కాబట్టి ముఖ్యంగా pawan kalyan గారు ఇటువంటి పాత్రల్లో చేయడం జరుగుతుంది. పైగా ఆయన ఆంధ్రప్రదేశ్లో ఆయన deputycmగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు టికెట్ రేట్లు పెంచుకోవడానికి, ప్రీమియర్ షోలు వేసుకోవడానికి పర్మిషన్లు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా pawan kalyan గారి సత్తా అనేది తెలంగాణలో ముఖ్యంగా చాలా థియేటర్ల దగ్గర, ముఖ్యంగా నైజాం ఏరియాలో అయితే విపరీతంగా ఉంటుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఏది ఏమైనా సరే ఇరవై నాలుగో తారీఖున హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ ఏదైతుందో ఇరవై మూడో తారీఖు రాత్రి తొమ్మిది గంటల తొమ్మిది గంటలన్నరకి ప్రీమియర్ షోస్ అనేవి వేయడం అయితే జరుగుతుంది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. ఓవరాల్గా సినిమా అనేది మూడు వందల కోట్ల రూపాయలు మొదటి రోజే కలెక్ట్ చేయాలి అనే విధంగా చాలా జాగ్రత్తగా ప్రమోషన్లు అనేవి ప్రతిదీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తూ ప్రతిదీ కూడా ఫాలో చేయడం అయితే జరుగుతుంది. అయితే సినిమాకి దాదాపుగా రెండు వందల కోట్లకు పైగా బడ్జెట్ అవడంతో ఈ సినిమా చాలా రోజులు డిలే అయిపోవడంతో, pawan kalyan గారు రాజకీయాల్లో బిజీ అయిపోవడంతో, మధ్యలో డైరెక్టర్ అనేది ఎక్స్చేంజ్ అవ్వడంతో ఇలా రకరకాల ఇబ్బందులతో సినిమా అనేది చాలా డిలే అయింది. కానీ ఎంత డిలే అయిందో ఈరోజు సినిమాకి రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్తో సమాధానం చెప్పడం జరిగింది. ఎందుకంటే ట్రైలర్కి వచ్చిన హైప్ అనేది కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఫార్టీ ఎయిట్ ఎం అంటే నాలుగు కోట్ల ఎనభై లక్షలకు పైగా వ్యూస్ అనేది సాధించి మొట్టమొదటి రికార్డు స్థానం అయితే కొల్లగొట్టడం అయితే జరిగింది. అయితే సినిమా కూడా అంతే భారీ స్థాయిలో హైప్ ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఇతర రాష్ట్రాల్లో అంటే మెయిన్ లాంగ్వేజ్లు హిందీ కానీ తమిళ్, కన్నడం, మలయాళం అండ్ పంజాబీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఈ సినిమా అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా రిలీజ్ అవడంతో భారీ స్థాయిలో అయితే అంచనాలు ఉన్నాయి. ఏది ఏమైనా సరే pawan kalyan గారు ముఖ్యంగా చాలా రోజుల తర్వాత తన సినిమా అనేది ఒక స్క్రీన్ మీదకి రావడం జరుగుతుంది. అభిమానులందరూ కూడా చాలా భారీ స్థాయిలో ఆనందం వ్యక్తం చేయడం జరుగుతుంది. అయితే ఈ సినిమాకి సంబంధించి జూలై ఇరవై ఒకటో తారీఖున ముఖ్యంగా హైదరాబాద్లోని శిల్పకళా వేదికగా ఈ సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే సినిమా మాత్రం భారీ అంచనాలతో అయితే రిలీజ్ అవబోతుంది. మరి సినిమా కలెక్షన్లు ఏ విధంగా ఉంటాయి, సినిమా ఏ విధంగా రిలీజ్ అవుతుంది అనేది మనం అయితే ఎదురు చూడాలి. ఏది ఏమైనా సరే మొదటి రోజే ఖచ్చితంగా రెండు వందల కోట్ల పైగా కలెక్ట్ చేయాలి. అండ్ ఓవరాల్గా ఎలా చూసుకున్నా కానీ సినిమా మాత్రం మంచి హిట్ అవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూపులు అయితే చూడడం అయితే జరుగుతుంది. మరి సినిమా కోసం అయితే అభిమానులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఇది అభిమానులందరికీ కూడా ఒక మాస్ జాతర పండగ వలె ఉంటుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఈవెన్ ఇరవై ఐదు కూడా ఇదే విధంగా చాలా మాస్గా ఉంటుందని మనం అయితే చెప్పుకోవచ్చు.